తీసుకోండి. ఏమనుకున్నా రెండు ప్యాకెట్లు తెచ్చా అన్నారు.
ఫ్యాక్టరీ అయిపోయింది. ప్యాకెట్లు అయిపోయినాయా?
ప్యాకెట్లు ఏం లేవా అంటే సగం పాలు రాత్రి అమ్మగారికి కాసిందంటే అయ్యును జగన్ పాలు కొద్దిగా ఉంటే పెట్టా కలిపి.
ఆహా, అవి పెట్టారు. జగన్ పాల ప్యాకెట్లు ఉండవు అనుకున్నా.
లేవు. అది మేము ఈ ఉన్నాగా ఈ 2 రోజులు వాడా.
ఉప్పు చేప పండు కప్ప ముక్కలు ఇవి.
మంచి స్మెల్ వస్తుంది. మంచి స్మెల్ వస్తుంది.
జిడ్డు కూడా బాగా భలే జిడ్డు పట్టింది బాగా.
మొక్కలు కొయ్యాల్సిందే.
వేసేయమంటావా మొక్కలని? లేకపోతే
అన్నీ అన్నీ
వేసేయండి, ఇంకెందుకు మరి ఉంచుతున్నారు?
వేసేద్దామా?
వేసేద్దామా?
మనిషికో ముక్క తింటారు కదా, పండుగ అంటే బాగుంటుంది.
అన్నీ వేసేసాను. తర్వాత కడుగుతాం. ఎక్కువ పనులు అంటు పెట్టేది అయిపోయినా తర్వాత కొత్తలు అయ్యాక ఎక్కువసేపు కడిగేస్తాం ఎందుకంటే ఎక్కువ.
పోయేలాగా ఉంది.
ఏంటో నేను ఏంగా చూస్తున్నాడు? ఏంటి మా అత్త ఏంటి ఎడంగా కూర్చుందని చూస్తున్నాడు. మనిషి మనిషికి చూస్తాడేంటో మరి అలాగా.
అమ్మ మా అమ్మకి పౌరుషం వస్తుందమ్మా, నాయనమ్మకి.
అయ్యి చేపలు తక్కువ చేసినట్టు అయ్యే
లేకపోతే అటు ఎత్తుకెళ్ళి పడేయాలి, లేకపోతే ఇది పడేస్తే అటు.
ఈ వాసన వస్తుంది.
అది ఏదైనా పడుతుందేమో వాసన.
కాదమ్మా, అవి కాదమ్మా,
ఎంత ఉందమ్మా గ్యాస్ ఉందా?
దొండకాయ పచ్చడా?
అమ్మాయి చాలా బరువు ఉంది అమ్మ, చాలా బరువు ఉంది బండ. ఇది కొత్త బండ పాత బండ?
తీసి ఇది పెట్టాల్సింది.
ఇది కొత్త బండేగా, ఇది సగానికి పైనే ఉంది.
ఇది కొత్త బండ.
సంధ్య, ఈసారి ఇది తీసి అది పెడితే అది అయిపోద్ది. ఒకటి అది తక్కువ ఉండదు కాబట్టి ఎక్కువ వంటలకు అయిపోద్ది.
అంతేనా?
ఖాళీ అయితే మనం బండ మళ్ళీ బండ తీసుకుంటాం.
సాహసం రేపు పూటానికి వాడటమే ఇంకా.
మీకు తెలుసా? మీకు ఏమన్నా తెలుసా? మీ బండలు ఇస్తారంటే సరస్వతి, మీ బండ ఖాళీగా మీ అత్తగా కాదంటే ఇప్పుడు ఇస్తారని వీళ్ళ అత్తగారు
అవును, ఇప్పుడు కాదు, జనవరి నుంచి.
అందరికేనా?
బండ తెప్పించుకోకుండా ఉంది.
అందరికేనా?
పొలాలు పోయినా.
నిన్నే కామంది.
నిన్న కాదు, అంత ముందే చెప్పిందంట, నాకు తెలియదు.
ఆహా, బుక్ చేయించింది కదా నిన్న.
ఇప్పుడు అవే అవే వస్తాయి.
ఇస్తాడని.
దీనికి ఎందుకు ఖాళీ లేదా? అవలాలు బయటపడేసి
ఏంటి గిన్నె?
ఖాళీ గిన్నె అక్కడ పెడితే అన్ని
ఎక్కడికి వెళ్ళిపోతారా?
తాగుతారంటలే ఉన్నాయి. అంటే అక్కడ నూనె ఉంది, తెప్పించండి.
Can can can. ఏయ్, లే. నువ్వు కింద పడుకోలేవా? లేవు.
మళ్ళీ
ఇగో అమ్మా, ఇక్కడ ఖాళీ చేసి అమ్మ, కొంచెం
ఇవన్నీ
ఉన్నాయి ఇంకేది
ఇదిగోండి వాళ్ళు వచ్చేది ఇంకా పని.
గ్లాస్ పెట్టేసి
సరిపోద్ది. ఎందుకు పచ్చడి కూర ఆ పచ్చడి.
మర్చిపోయా, ఈ ఉప్పు చేపలు కదా. అది కూర మీద
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూస్తున్నారు కదా వంటలన్నీ చేస్తున్నాం. ఇది ఈరోజు బల్ల అనమాట మనకి బల్లారాధన మొదటి ఆదివారం నెలలో. ఇంకా మొదటి ఆదివారం ప్రతి నెల మేము ఇట్లానే వంటలు అవి చేస్తూ ఉంటామండి. అంటే ఈరోజు వచ్చి భోజనాలు ఏంటంటే వైట్ రైస్, వంకాయ, ఉప్పు చేప, అదేంటి దోసకాయ, టమాటా కర్రీ అనమాట. ఒక పచ్చడి, ఏదో ఒక పచ్చడి ఉండిద్ది, సాంబారు, ఉడకపెట్టిన కోడిగుడ్డు అనమాట. ఇక ప్రతి నెల మాకు ఇదే కంటిన్యూ అయిద్ది. ఎవరన్నా ఇవ్వాలి అనుకునే వాళ్ళు ఏమన్నా ఇస్తే ఇంకా మారిద్ది అనమాట, కర్రీ మారిద్ది అనమాట. కానీ ఎక్కువ శాతం ఇదే ఉండిద్ది అనమాట. మాకు ఫస్ట్ నుంచి ఇదే ఇంకా రూల్ అనమాట. మాకు ఈ వంకాయ, ఉప్పు చేప, దోసకాయ కూర ఫస్ట్ నుంచి ఇదే వండుకుంటా వస్తాము. ఇక ఈరోజు అయితే బల్లారాధన అండి. ఇక వంటలన్నీ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా రెడీ అయిపోయి ప్రార్థనకైతే కూర్చోవాలి. 10:30కి అయితే ప్రార్థన స్టార్ట్ అయిపోద్ది. టైం ఇప్పుడు 8:30 అయింది. ఇంకా మేమందరం కలిసి ఇక స్నానాలు అవి చేసి ఫ్రెష్ అయిపోయి లోపలికైతే వెళ్ళిపోతాము. వంట కూడా త్వరగా అయిపోయిందండి. ఇంకా ప్రతి నెల మాకు ఇలాగా ఏదైనా ఉన్నప్పుడు చర్చిలో ప్రోగ్రామ్స్, ప్రార్థనలు, కూటాలు ఇవి ఉన్నప్పుడు ఇక అందరం కలిసి ఎవరి పనులు వాళ్ళు చేస్తారండి. కూరగాయలు కోసేవాళ్ళు కూరగాయలు, అంట్లు తోమేవాళ్ళు అంట్లు, చర్చి శుభ్రం చేసేవాళ్ళు చర్చి శుభ్రం చేయడం ఇట్లా అనమాట. ఎవరి పరిచర్య వాళ్ళకు ఉంటుంది. అందరం కలిసి ఇంకా కలిపి చేసుకుంటాం అనమాట. ఏ ఇది ఉండదు ఎవరికి కూడా, సైలెంట్గా ఎవరి పని వాళ్ళు చేసేసుకుని వెళ్ళిపోతారనమాట. మీరు చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. ఇప్పటివరకు వీడియోలో ఉంది కదండి. ఎవరి పని వాళ్ళు చక్కగా చేసేస్తారు. ఇది చెయ్యి, ఇది చెయ్యి అని ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి నెల చేస్తారు కాబట్టి ఎవరి పని వాళ్ళకి అలవాటు అనమాట. ఇంకా పోతే ఏంటంటే ఇక నేనైతే ఇక వంట చేస్తాను. ఎప్పుడైనా నేను లేకపోతే ఇంకెవరో ఒకరు చేస్తారు. ఇక ఎవరికి తగ్గ వంట వాళ్ళకే ఉంటుంది. అందరం కలిపి చేసుకుంటాం అనమాట అండి. ఇంకా నిన్న అయితే శనివారం కదండి, ఉపవాస ప్రార్థన ఉంటుంది. ఇక రాత్రి అయితే ఉపవాస ప్రార్థన అయిపోయింది. మళ్ళీ ప్రార్థన అయిపోయిన తర్వాత నైట్ 2 వరకు అయితే ప్రేయర్ జరిగిద్ది. మళ్ళీ సాయంత్రం పొద్దున్నే 5 గంటలకు మళ్ళీ స్తుతి ప్రార్థనతో మొదలైద్ది. ఇంకా వంటలు అయితే అయిపోయినాయండి. ఈ కూరతో పూర్తి అయిపోతాయి. మేమందరం అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయి ప్రేయర్కి అయితే రెడీ అయిపోయి ఇంకా లోపలికి వెళ్ళిపోతాము. ఇవాళ వాతావరణం కూడా కొంచెం మబ్బుగా ఉంది. త్వర త్వరగా రెడీ అయిపోయి ప్రేయర్కి కూర్చుంటాము. ఇంకా ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ సదిరేసి నీట్గా పెట్టేసి ఇంకా విజయవాడ అయితే వెళ్ళిపోతాం.
చాలా చాలుగా
ఓకే ఫ్రెండ్స్, సరిపోతుంది.
కట్టేనా? తర్వాత వేసుకుంటాం అయ్యి తెలిసింది.
నన్ను మరీ అంత గలీజ్ చేయకండి.
అయితే
ఎంత అర్థం కాదు. దీని ముళ్ళు చూడు ఎంత ఉందో. పండుగప్ప చేప.
ఫోన్ రాకుంటున్నా దాంట్లో
ఓకే అండి. బోటి గోంగూర 1400.
ఉమ్.
ఎందుకు రేపు కూడా ఉంటాం, ఇంకెళ్ళవసరం లేదు అప్పుడు.
రేపు సెలవే కదా పిల్లలకి. ఏముంది, రేపు పొద్దున వెళ్ళండి పోనీ, రేపు పొద్దున వెళ్ళిపోతే.
పిల్లలకు సెలవే. మేము వచ్చి వారం అవుతుంది కదా,
అయినా రేపు పొద్దున వెళ్ళండి.
రేపు పొద్దున్నే వెళ్తే అవ్వదు.
సాల్ట్ వేసారా?
ఆ, ఆ.
నేను రాత్రి పడుకున్నా ఇంకా తీయలేదు కావాలనుకుంటున్నా నేను.
మటన్ వండుతున్నా కొంచెం.
ఏంటి కొట్టుకుంటున్నాయి?
ఏం వేసుకుంటావు?
చట్నీ ఉంది.
వెళ్ళు.
ఇది జస్ట్ వేడి చేయాలంట.
ఏంటి సంగతి?
ఆ పేట ఒకటి తెస్తే వడ్డిచ్చేస్తా.
విషయం చెప్పు. అదే ఏమైంది ఏంటి ఇప్పుడు ఏంటి?
అదే బలారాధన అయిపోయింది, ఇంకా ప్రేయర్ అయితే చేస్తున్నారు.
మన ఇద్దరం సీక్రెట్గా మాట్లాడుకోవట్లా, కొంచెం గట్టిగా చెప్పాలి.
ప్రేయర్ అయితే చేస్తున్నారండి. ఇప్పుడైతే ఇక వాళ్ళు ప్రేయర్ చేసేలోపు ఇవన్నీ కొంచెం సాంబార్ అవన్నీ ఒక బకెట్లో తీసి, పెరుగు ఒక బకెట్లో తీసి, రైస్ ఒక బేషన్లో తీసి, ఇవన్నీ ఈలోపు మనం రెడీ చేసి పక్కన పెట్టుకొని ప్లేట్స్లో ఇవన్నీ ఒక ఆర్డర్లో పెట్టుకొని సర్దుకుంటే వాళ్ళు ప్రేయర్ అయ్యి భోజనాలకు కూర్చునే లోపు ఇవి మనం రెడీగా పంపించేయచ్చు అనమాట. అందుకని చెప్పి ఇవన్నీ రెడీ చేద్దామని కొంచెం ముందుగా వస్తాం మనం ప్రేయర్ చేయించుకొని.
కెమెరా చూడవా?
ఓకే, అయితే స్టార్ట్ చేద్దాం.
ఓకే.
గోంగూర చట్నీ.
చీపురు ఇవ్వు అక్కడ లోపల ఉంది.
రైసా? కొద్దిగా వెనక్కి రావా? వంకాయ అండి జాబ్.
అమ్మగారికి అంట ఇది అవన్నీ పక్కన పెట్టు అటు సైడ్.
ఓకే, ఇంకా పెట్టించేనా? సాంబార్ తీయమన్నా తీయలేదు, తీసుకోరండి. గరిటేదిరా సాంబార్లో. బాగా రాబోండి, బాగా మొక్కలు
ముక్కలు
మొక్కలు లాగే మొత్తం.
గోంగూర కొట్టేస్తుంటారు.
ట్రైపాడ్ ఉంది
ఆ?
అది పట్టుకుంటే ఇంకా నొప్పి వచ్చింది.
గోప్రోనా?
ఇలా పట్టుకుంటే జస్ట్
చెయ్యి పోయిద్ది మళ్ళీ. నట్టు తిప్పేశారు రా దాన్ని ఎవరో మళ్ళీ.
స్వీట్ అక్కడ వేయమను.
ఒకసారి గ్లాసులు
ఆ సాంబార్ లోపల పెట్టి బకెట్
అరటిపండు స్వీట్.
మీ పచ్చడి ముక్క నాకు వేయబాకండి.
ఏ మొక్క?
మీ పచ్చడి ముక్క కవర్లో పెట్టి ఉంది.
ఏ తినవా?
నేను ఏరే ప్రత్యేకంగా వీటిలో నీకు టేస్ట్ తెలవదు. నా ఒక్క ముక్క నాకు ఏరే ఉంచు రాజు.
ఒక దాంట్లో కూర వేయకుండా,
ఒకటి
కూర వేయకుండా ఒకటి.
నా ఒక్క ముక్క నాకు ఏరే ఉంచు, నా పళ్ళెంలో వేయబాకంటున్నా. నేను ఏరే తింటా ప్రత్యేకంగా.
అవును రా, శనివారం నైట్ పెట్టుకోరా.
మా గిన్నెలో పెడుతున్నాం.
రాణి, ఏం బట్టలు మార్చుకుంటున్నావా?
చపాతీ.
తీసుకో. ఇది కూడా దీంట్లో ఉన్న పెట్టుకోవచ్చు. ఇది పెట్టేసుకో,
ఇది లోతు కదా. కాదు, ఇదే
సరిపోతుంది. లేకపోతే పెట్టుకుంది
అలాగే
చేయడానికి కూడా ముందుగా ఉంది.
అలాగేనండి.
అదే
నాకు పని ఉంది లోపల. చెప్పడం ఆవిడ బాధ్యత, రావడం రాకపోవడం మీ ఇష్టం.
అంతేగాని రాను తప్ప.
తినేమ్మా, తినే కూర్చో, ప్లేట్లు ఇస్తారు.
అయ్యో ఊరు వెళ్తాం ఏంటండి, నా పూట మీద
అలా అనకూడదు అసలు.
ఇంకో ఇంకోటి ఉండాలిగా పళ్ళాలు పెట్టింది.
ఉందిలే.
కావాలి.
White rice.
Tata చెప్పు, బాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే బల్లారాధన అయిపోయింది. మేమైతే భోజనం చేసేస్తున్నాం. భోజనం చేసిన తర్వాత ఇక అయితే అన్నీ సదిరేసి ఇంకా విజయవాడ అయితే వెళ్ళిపోతాము. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీక్ రావాలి, మా సువర్ణకూటం ఉంది. మళ్ళీ అప్పుడు అందరం మళ్ళీ గుడివాడలో అయితే కలుసుకుందాం. మరి వాళ్ళకి ఇదైతే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.